సిద్దిపేట జిల్లా వర్గల్ మండలం మల్లారెడ్డిపల్లి కాగజ్గూడ గ్రామ ప్రజలకు రుణపడి ఉంటానని సర్పంచ్ దాసరి విజయలక్ష్మి యాదగిరి అన్నారు. శుక్రవారం వారు మాట్లాడుతూ ఎన్నికల్లో ఇచ్చిన హామీలనన్నింటినీ దశలవారీగా నెరవేరుస్తానని, మా మీద ప్రేమతో మాకు మీ అమూల్యమైన ఓటు వేసి మేము ఘన విజయం సాధించడానికి సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేశారు. గ్రామ ప్రజలకు ఎల్లప్పుడూ కష్టసుఖాల్లో తోడుగా ఉంటానని వారన్నారు. ఈ కార్యక్రమంలో ఉప సర్పంచ్ సంతోష సత్తయ్య, జనార్దన్, లక్ష్మీ నరసింహులు, అంజిరెడ్డి, శ్రీకాంత్, బాలేష్, భాస్కర్, స్వామి, రాజు, భాస్కర్, మధు, వేణు, రాజు, ముత్యాలు, విజయలక్ష్మి, యాదగిరి, కుటుంబ సభ్యులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
రెడ్డిపల్లి కాగాజూడు గ్రామ ప్రజలకు నా యొక్క నమస్కారం. నా మీద నమ్మకం ఉంచి నన్ను భారీ మెజార్టీతో గెలిపించినందుకు అందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నేను ఏదైతే చెప్పానో అన్ని తప్పకుండా నెరవేర్చి మా గ్రామాన్ని gajwel కాన్స్టిట్యున్సీలోనే ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతానని ఇంతకుముందు కూడా మాటిచ్చాను. అది నెరవేర్చడానికి ఒక ప్రణాళికబద్ధంగా ముందుకెళ్తామని మీకు హామీ ఇస్తున్నాను.